ఈరోజు నిఖత్ జరిన్ పేరు పైన బాక్సింగ్ రింగుని ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అది మన సింగరేణికి సంబంధించిన సిఆర్ క్లబ్లో ఏర్పాటు చేసుకోవటం, సింగరేణి వాళ్ళు కూడా దీనికి అవకాశం కల్పించారు. అదేవిధంగా డిఎంఎఫ్టి ఫండ్స్ నుంచి 6 లక్షలు కేటాయించడం జరిగింది. కలెక్టర్ గారు చొరవ దీనిలో బాగా ఉంది. ఈ బాక్సింగ్ ఇది కంటిన్యూ అవ్వాలి ప్రాక్టీస్, తద్వారా మన కొత్తగూడానికి మరిన్ని మంచి పేర్లు రావాలి. ఇటీవల కాలంలో అన్ని ఈవెంట్స్లో కూడా కొత్తగూడెం ముందడుగులో ఉంది. అన్నిట్లో కూడా, అన్ని రంగాల్లో కూడా, అంటే ఆర్చరీ దగ్గర నుంచి అథ్లెటిక్స్ దగ్గర నుంచి అన్నిట్లో కూడా బాగా పార్టిసిపేషన్ ఎక్కువ అవుతుంది. పరంధామరెడ్డి గారు స్పోర్ట్స్ అధికారిగా వచ్చిన తర్వాత డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అధికారిగా ఆయన బాగా ఫోకస్ పెడుతున్నారు. ఇంకా ఇంకా దీనిలో కృషి చేయాలని, ఇంకా మన కొత్తగూడెం పేరు ఆరోగ్యదాయకమైన పోటీ ఇది. ఈ పోటీలో మనం ఎప్పుడు గెలుస్తూ ఎప్పుడు ముందు ఉండాలని చెప్పి నేను ఆశిస్తూ, ఇందులో పాల్గొన్న నిర్వాహకులందరికీ నేను అభినందన తెలియజేస్తూ, బాల బాలికలందరికీ శుభాకాంక్షలు.
డిస్ట్రిక్ట్ బాక్సింగ్ అసోసియేషన్ సెక్రటరీ, నా పేరు మట్టపర్తి రమేష్. ఈ బాక్సింగ్ రింగ్ కళ 30 సంవత్సరాల కళ ఇది. దీన్ని సాధించడం కోసం మేము ఒక 5 సంవత్సరాల నుంచి కలెక్టర్ గారికి, డివైఎస్ఓ గారికి లెటర్లు పెట్టి ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగి దీన్ని బాక్సింగ్ రింగ్ని సాధించాము. ఇది స్టేట్లోనే ఇంత పెద్ద బాక్సింగ్ రింగ్ ఉండడం 1, 2 తప్ప ఇంకేం లేవు. ఈ బాక్సింగ్ రింగ్ రావడము మా పిల్లలందరూ మంచి బాక్సింగ్ ట్రైనింగ్ చేయడానికి, అసోసియేషన్ డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మా అమ్మాయి పేరు మానస. అమ్మాయి 50 నేషనల్స్ ఆడింది, ఆల్ ఇండియా యూనివర్సిటీస్ నేషనల్స్ ఆడింది. తెలంగాణ స్టేట్లోనే ఒకే ఒక మహిళ ఎన్ఐఎస్ డిప్లొమా చేసిన మహిళ ఇంతవరకు ఎవరు లేరు. బాక్సింగ్ మీద ప్రేమతోటి నేను మా పిల్లని ఎన్ఐఎస్ చేయించాను. ఇప్పుడు తెలంగాణ స్టేట్లోనే పెద్ద కోచ్ కింద మా పాప జాయిన్ అయింది. అవసరమైతే ఇక్కడ డిఎస్ఓ గారితో సహకారంతో అవసరమైతే ఇక్కడే మా అమ్మాయిని పెట్టి ఇక్కడ క్రీడాకారులు తయారు చేయడానికి మేము ఉత్సాహపరుస్తున్నాము. ఈ మధ్య అందరూ వచ్చి మాది మాది అంటారు. ఈ బాక్సింగ్ రింగ్ మొత్తం కలెక్టర్ గారు ఇచ్చింది అందరిది. అందరు కలిసి బాక్సింగ్ ఆడి స్టూడెంట్స్ని చాలా డెవలప్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు మానస. నేను తెలంగాణలో ఫస్ట్ బాక్సింగ్ ఉమెన్ని, ఫస్ట్ కోచ్. ఇప్పటివరకు తెలంగాణ స్టేట్లో ఫీమేల్ కోచ్ ఒక్కరు కూడా లేరు. మేల్ కోచ్ ఉన్నారు కానీ ఫీమేల్ కోచ్ లేరు. అమ్మాయిలకి డెవలప్మెంట్ లేదు. సో నాదేంటి అంటే నేను అమ్మాయిలందరినీ తయారు చేసి తెలంగాణ నుంచి మంచి టీం తయారు చేయాలనుకుంటున్నా. అట్లనే కొత్తగూడెం నుంచి కూడా మంచి టీం తయారు చేయాలనుకుంటున్నా. నేను ఇప్పటి వరకు ఒక 15-16 నేషనల్స్ ఆడుంటాను. సీనియర్ నేషనల్స్, నేషనల్ గేమ్స్లో టాప్ 8లో ఉన్నా నేను. ఓవరాల్ ఇండియాలో టాప్ 8th rank నాది. నేషనల్ గేమ్స్ ఆడాను, senior nationals, all India universities, చాలా కాంపిటీషన్స్ ఆడాను. కేవలం మా నాన్న ప్రోత్సాహం వల్లనే నేను ఈ స్టేజ్లో ఇప్పుడున్నాను. అయినా మాత్రమే నన్ను ఎవరు ఇంతకుముందు మాకు ఎవరు కోచ్ లేరు. ఎవరో ఒక ఇద్దరు వచ్చేవాళ్ళు, ఒక 1 week 2 weeks training, 1 month training ఇచ్చేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. మమ్మల్ని కోచ్ వచ్చేవాళ్ళు కానీ స్టేట్ మీట్కి తీసుకెళ్ళాలని మాకు తెలిసేది కాదు. మాకు మా డాడీ ఊషు ప్లేయర్. సో నా వల్ల మా డాడీకి స్పోర్ట్స్ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చి పిల్లలందరినీ తయారు చేయాలని ఈయనకి చాలా, నాకంటే చాలా ఇంట్రెస్ట్ మా డాడీకి. సో ఇంకా ఏంటంటే ముందు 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 చాలామంది ప్లేయర్స్ ఆడతారు, ఇది నా హామీ. మేమే దగ్గరుండి స్కూల్ గేమ్స్ కానీ ప్రతి నేషనల్స్ ఇక్కడే జరగాలి లాగా మేము కూడా చూస్తాము. సో ఇది ఇంత పెద్ద రింగ్ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి, ఇంకా డివైఎస్ఓ సార్ గారికి, ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
అంటే ఇది ఏ ఏజ్ నుంచి నేర్చుకోవాలండి? ఒకవేళ చిన్నప్పటి నుంచేనా?
Sub junior, junior నుంచి కూడా ఆడొచ్చు. అండ్ 12 ఇయర్స్ నుంచి, అండర్ 12 నుంచి స్టార్ట్ చేయొచ్చు బాక్సింగ్ అనేది. ప్రతి ఒక్కరికి బాక్సింగ్ అనే కాకుండా ప్రతి స్పోర్ట్స్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మనం హెల్తీగా ఉండడానికి ఏ స్పోర్ట్స్ అయినా ఇంపార్టెంటే. బాక్సింగ్ అనేది నేను ఎందుకు ఇంపార్టెంట్ అని చెప్తానంటే సెల్ఫ్ డిఫెన్స్ కోసం.
ఇప్పుడు మన ఉమెన్స్ కాలేజీలో ఎవరైనా ఉన్నారా ఇప్పుడు మనకి?
ఉమెన్స్ కాలేజ్లో నేనే ఇంతకుముందు ఉమెన్స్ కాలేజ్లో చదివాను, జూనియర్ ఉమెన్స్ కాలేజ్లో.
కొత్తగూడెం సింగరేణి ఉమెన్స్ కాలేజీలో.
అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఫస్ట్ కాకతీయ యూనివర్సిటీలో ఫస్ట్ బాక్సింగ్ ఉమెన్ కూడా నేనే. మా నాన్ననే అక్కడ సార్ల దగ్గర అందరిని అడిగి మా పాప ఉంది అని చెప్పి తిరిగి తిరిగి నా కోసం బాక్సింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వాలని ఫస్ట్ అక్కడ పెట్టించారు మా డాడీ.
11 members.
Final goal ఏమిటి?
సో ఇండియా తరపున మంచి మంచి ప్లేయర్స్ రెడీ అవ్వాలని, వాళ్ళని తయారు చేసే బాధ్యత కూడా మాది అని ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అదే కావాలి. ఎవరికి అసోసియేషన్ అది ఇంపార్టెంట్ కాదు, పిల్లల్ని అనేది వాళ్ళని తయారు చేయడం అనేది మా అందరి మెయిన్ గోల్.